పదాం రా. రానయ్యా.
రే హరి.
చెప్పున్నా.
బిల్డప్ గా ఎస్2 రెస్టారెంట్ పిలిచకొచ్చినావు.
అవు.
నీ దగ్గర చిల్లర లేదు, నా దగ్గర చిల్లర లేదు. బిల్లు ఎవరు కడతారా?
కాదున్నా, మనం ఎంతమంది? ఆరు మంది వచ్చినాం.
ఓ.
వాళ్ళ నలుగురు తింటారు. మన ఇద్దరు బిల్లు కట్టలేరన్నా వాళ్ళు.
వాళ్ళతోనే కట్టించావటవా?
ఆ, మరి.
బా అయితే.
కాదు, మనం తినేటప్పుడు వాళ్ళకన్నా లేట్ గా నిదానంగా తిన్నాం అనుకో, ముందు బిల్లు వాళ్ళ దగ్గర పంపించి వాళ్ళే కడతారు.
బా, ఏం ఐడియా రా. పారా చావి.
ఎంతకు తెగించారా?
ఏరా?
ఉండు బావా, ఇంత పెద్ద హోటల్ తెచ్చావు, అంత తింటాం, లెక్క కట్టేది ఎవరు?
ఒరే, మనమిద్దరం, వాళ్ళు నలుగురు వినారు కదా, వాళ్ళు కడతారు లేరా, మనకి ఎందుకు అవన్నీ? మనం తినడము, బయటికి రావడం.
కడతారు కదా?
కడతారులే.
పా అయితే.
రా.
అంతేనా, ఇంకేమైనా ఉందా?
శ్రీనాథ్.
నా మురళన్న.
ఏదో S2 hotel అంట బా.
అవునా?
బానే ఉంది మొత్తానికి. మనోళ్ళు అంతా వస్తారు, ఒకరు ఒకరు మండి బిర్యానీ తినేట్లుగా ఉండారు. తిన్న తర్వాత ఎవరు బిల్లు కట్టేది? నేనే వెజ్ తింటా, నువ్వు ఒక రకంగా తింటావు. ఇంత బిల్లు కట్టేది ఎవరు?
ఏమి లేదన్నా, వాళ్ళు తినిపోయినాక లాస్ట్ మనం చేయి కడుక్కుందాం.
అంటే నిదానంగా తిందాం అంటావు?
నిదానంగా తిందాం అన్నా. ముందు పోయిన వాళ్ళు బిల్లు కడతారు.
అంతేనా?
ఆ.
అట్లే చేద్దాం అయితే.
అట్టే చేయాలన్నా. అన్నా, కూర్చోన్నా.
శ్రీనాథ్.
అన్నా.
బిల్లు వాళ్ళు కడతారు. నీకు ఏమేం కావాలో నాన్ వెజ్ లో స్పెషల్ ఐటమ్స్ ఏం కావాలంటే అది చెప్పు, తిను, నేను వెజ్ తెప్పించుకుంటా.
అన్న. ఈడ ఏం లేదన్నా, రాజుగారి కోడి పలావ్ అని ఫేమస్ అంటన్నా ఈడ.
అవునా?
అది నాకు, అది ఒకటి కావాలన్నా నాకు.
ఇక్కడ S2 హోటల్లో?
ఆ.
సరే, ఉండు, బ్యానర్ పిలుస్తా. वेज में क्या क्या स्पेशल है?
वेज में sir, baby corn crispy, paneer pepper.
Paneer pepper अच्छा होता है क्या?
अच्छा होता है।
थोड़ा जल्दी ले पाना।
ओके।
ठीक।
బావ, ఇంత చల్లగా ఉంది దీంట్లో.
ఇది S2 special రా, సెంట్రల్ ఏసీ.
సెంట్రల్ ఏసీనా?
అవు. రే బామర్ది, ఆర్డర్ చెప్పుకో.
బావా, వాళ్ళు దూరంగా ఉన్నారు కానీ నాకు మూడు స్పెషల్ బిర్యానీ చెప్పు బావా.
కొడతా మెడతా నీ అక్క, మూడు ఎందుకు రా, నువ్వు తినేది ఒకటే కదా.
రెండు తింటా, ఒకటి ఇంటికి పోతా.
ఇంటికి తినకపోతావా?
ఆయన లెక్క వాళ్ళు కడతారు కదా, నీకేమి?
అంతేగా. లెక్క వాళ్ళు కడతారంటావా?
వాళ్ళే కట్టేది.
బ్యానర్. దీని స్పెషల్ బిర్యానీ, కాజు కోడి పకోడీ, చికెన్ లాలీపాప్. అర్జెంట్ లేవు, జావ్. అర్జెంట్ లేవు, జావ్.
ये वेज क्या?
ఇదండి.
बस ठीक है, बाद में ले।
వీడేంది బావా, బిర్యానీ తేకుండా ప్లేట్ తెచ్చాడు.
ఒరి నీ అక్క, తెచ్చాలేరా.
శ్రీనాథ్, ఎట్లుంది నాన్ వెజ్?
మురళి. బా, టేస్ట్ సూపర్గా ఉంది అన్న, బా.
బాగుందా?
బావా,
బాగుంటుంది, వాళ్ళు తింటాను చూడు.
వాళ్ళ
వెజ్లో కూడా బాగుంది.
వాని యొక్క చిన్న తింటారు బావ వాళ్ళు.
నువ్వు కానీ నిదానంగా తినరా స్వామి, లేకపోతే మనం బిల్లు కట్టాల్సింది వస్తుంది.
మనం కట్టాలా?
కొంచెం కొంచెం తిను.
ఏ అంత స్పీడ్ తింటావు?
ఏనా?
ఏంది మళ్ళీ నువ్వు అంత స్పీడ్ తింటే బిల్లు మనం కట్టాల్సి వస్తుంది.
అవునా?
నువ్వు మర్చిపోయినావు అప్పుడే.
బా, మెల్లగా తింటాలన్నా.
నిదానం నిదానంగా తిను, ఏ ఇబ్బంది ఏం లేదులే.
రే హరి, ఏమి బేరగా ఇంకా రాలే?
చెప్పునా. ఏమన్నా అంతా నీకు?
ఆకలి అవుతుందిరా.
నాకు కొంచెంసేపు ఆగున్నా, ఎంత లేట్ అయితే అంత మేలు. వాళ్ళకి ముందు వచ్చింది, వాళ్ళు తింటారు.
అవు కాదు, నేను మర్చిపోయినా.
అటు ఇటు వచ్చాడు చూడు.
రావు భయ్, లేలే కావు.
ఉలవచారు బిర్యానీ సూపర్గా ఉంటుంది నా.
ఉలవచారు బిర్యానీ కౌన్ సా? ఏ, తీసుకురా.
ఉలవచారు బిర్యానీ సూపర్గా ఉంది నా.
బ్రహ్మాండంగా ఉందా? నేను ఇది తిని చూస్తాను. బా, సూపర్గా ఉందిరా. రెండు బిర్యానీ పార్సల్ చెప్పు రే.
రెండే దానికినా?
మీ పెద్ద వదిన ఒకటి, మీ చిన్న వదిన ఒకటి.
బా, వీటికి వచ్చినా కూడా తప్పదా?
బిల్లు నువ్వు కట్టానవా? నువ్వు కట్టలే కదా, వాళ్ళు కట్టేటప్పుడు నీకేమి మర్యాదగా రెండు చెప్పు బిర్యానీ.
కాదు కాదు వాళ్ళు. అయితే నాకు ఒకటి చెప్పునా?
కక్కుర్తి నా కొడుకురా.
చెప్పు.
దీని బిర్యానీ పార్సల్ బోలో.
శ్రీనాథ్, వాళ్ళు తింటారు లేదంగా చూడు ఒకసారి.
అన్నా. నువ్వు చూచన్నా. నా ఈ నా కొడుకులు మెల్లగా తింటారనా?
వాళ్ళకన్నా మనం ఇంకా చిన్నగా తిన్నాం, ఇబ్బంది లేకుండా నిదానంగా తిను, బిల్లు పడుతుంది మళ్ళీ మనకు.
అవునా?
నా మనం పార్సల్ తెచ్చినాం కదా, ఇడే నంగా తేలే.
నీకు ఆత్రం రా, వాడు ఎంత లేటుగా తెచ్చా అంత మేలు. ఈ నా కొడుకులు తింటారు లేదు చూడు.
నువ్వు ఇల్లు పెళ్ళికి వచ్చినట్టు దిక్కు చూడు, తింటారు నువ్వు.
మనం ఇంకా నిదానంగా.
అవునా?
నా 6 మంది వచ్చినారన్నా, తింటన్నారు వాళ్ళు, ఇంతవరకు రాలేదు. ఇక్కడ ఏమన్నా వచ్చినారా? హ్యాండ్ వాష్ బయటికి పోయినారా? చూస్తాను నేను బయటికి పోయి.
డే నాకాకురా, నాకితే బిల్లు కట్టాలా?
ఏనా? నా పెరుగన్నం టేస్ట్ బలిందినా?
పెరుగున్న టేస్ట్ బాగుంది. నువ్వు నాకు చేతులు కడుక్కొని వినావు అనుకో, ఫస్ట్ నువ్వు కడుక్కుంటే నువ్వు కట్టాలా బిల్లు. ఏ చేతులు కడగాకురా, బిల్లు కట్టాల్సి వచ్చాది.
అవునా, మర్చిపోయినా. మరి ఎట్లన్నా వాళ్ళు వచ్చారనా?
వాళ్ళు వచ్చినారు కదా, ఫోన్ వచ్చినట్టు వరకు యాక్టింగ్ చేస్తే మాట్లాడుకుంటాను.
ఉన్నారు ఒక్క నిమిషం.
హలో, సరే సరేలే.
వాళ్ళ చేతికి పంపించాడు ₹1,00,000 తీసుకో.
చేయి కడుక్కోకుండా ఫోన్ వచ్చినట్టు నటిస్తారు వాళ్ళు.
అన్నా అవునా,
బిల్లు కట్టబడతా అని.
నాకు ఉత్తరం వచ్చాయన్నా, నేను అక్కడ పోతాను.
ఆహా, సరే పోయితే. హలో హలో,
వస్తాను చెప్పినా కదా.
అన్నా బిల్.
బిల్లా అది మా బావ నాడు పడుకో.
అన్నా.
ఈ స్వామి బడుద్దాయి ఇక్కడ ఉన్నాడు, నేను చెప్తా అంటే వినడం లేదు.
అన్నా బిల్లు.
ఈ బడుద్దాయికి చెప్తా.
అన్నా బిల్లు.
ఏం బిల్లు?
రెస్టారెంట్ బిల్ నా, S2 restaurant bill ఫుడ్ది తిన్నారు కదా.
ఫుడ్ బిల్లా?
అవునవును అదే.
అదే మా వాళ్ళు ఆడ ఉన్నారు, వాళ్ళు తెప్పించుకోబో.
ఓకే నా రెస్టారెంట్ బిల్లునా
హలో,
అన్నా, రెస్టారెంట్ బిల్లు ఫుడ్ది.
వాళ్ళు ఇస్తారు చూడు, అక్కడ ఇస్తారు చూడమ్మా.
ఎవరన్నా?
అదో ఆడున్నాడు చూడు, ఆడు ఆడున్నాడు.
ఏడా ఈడనా?
వస్తాను ఉండు, వస్తాను వస్తాను వస్తాను.
నా బిల్లునా?
హలో, అవునా, మా వాడు వాడు వాష్రూమ్ కాడాడు, ఆడు ఇస్తాడు పో.
నువ్వు రెస్టారెంట్ బిల్లు ఫుడ్ది. ఏంనా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటా పొద్దునుకులు అక్కడ ఇక్కడ అని చెప్పుకుంటా ఏమన్నా మీరు?
సరే సరే.
నువ్వు రెస్టారెంట్ బిల్లునా? లోపలికి పోయినావు, బయటకు రా నువ్వు. నా బిల్లునా?
నాడ బయట హరిగాడు ఉన్నాడు, వాడు ఇచ్చాడు పోనా,
ఏంది నా అట్లా సతా ఇస్తున్నారు మీరు అక్కడ ఇక్కడ తిప్పుకుంటా? ఏం నా మీరు ఏందన్నా ఎన్నిసార్లు నా తిప్పేది మీరు?
వాడు ఇచ్చాడు పోనా.
నా బిల్లునా?
సరే ఏనా ఏమే ఒక్క నిమిషం లైన్లో ఉండమే.
బిల్లు బిల్లు బిల్లునా?
ఏంది
బిల్లు బిల్లునా రెస్టారెంట్ది?
కాదన్న మా వాళ్ళు ఇలా వాళ్ళు ఇచ్చారు పోనా.
ఈలేనా? యాడన్నా ఎప్పుడు ఇచ్చినారన్నా? ఈలేనా? వాళ్ళు నీ మీదే చెప్తున్నారు, నువ్వు వాళ్ళ మీద చెప్తావు.
నన్ను ఏం వాళ్ళు
ఏంనా ఇది పద్ధతేనా ఇది?
ఏం కాదు పోనా, ఇచ్చారు పోనా.
సరేలేనా, మీ కథ ఇట్లా కాదు చెప్తాము.
ఏనా పెద్ద బెదిరించారు కదన్నా.
అవునా, బిల్లు తిని కట్టుకుంటే ఎట్లానా? పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాము ఉండునా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
6 మంది ఉన్నారు, ఎట్లా చేయాలో వీళ్ళు బిల్లు కట్టుకో ఉన్నారు, పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తానుండు. సార్ S2 restaurant sir మాది. ఇక్కడ ఒక 6 మంది ఉన్నారు సార్. తినిన తర్వాత బిల్లు కట్టమంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు సార్. రండి సార్ తొందరగా.
సార్ నమస్తే సార్.
ఇందాక కాల్ చేసావు కదా?
అవును సార్, ఇక్కడే ఉన్నారు సార్.
వాళ్ళు దమ్మ.
కాదు, మేము రెస్టారెంట్లో తింటా చెప్పినా కదా, జాగ్రత్త ఫోన్ చేస్తాను, బిజీ ఉన్నా కదా ఈడ. సార్ సార్ నమస్తే సార్.
6 మంది భోంచేసినారు కదా ఇక్కడ?
చేసాం సార్.
మీరేనా?
అవును సార్. బా సార్
ఏరి మిగతా వాళ్ళు ఏరి?
అన్నారు సార్.
తీసుకొని రా.
పిలుచుకోవచ్చు సార్.
బావా, ఎస్ఐ సింగం శివాజీ సార్ పిలిచాడు బావా, రావాలంటే బావా.
ఎస్ఐ వచ్చినాడా?
నా మళ్ళీ నా ఎస్ఐ సార్ పిలిచాడు రాన్నా.
ఏంటికి?
దిగ్గుతో దిగినా నాకు నా.
అవునా?
రే ఎప్పుడాను రారా.
ఏరా?
ఎస్ఐ సార్ పిలిచారు రారా, గుద్ద దిగినారా దిగారు రా, నచ్చంది రారా.
ఆయన ఇంటికి వచ్చినారా ఇప్పుడు?
నువ్వు రారా స్వామి.
మా నాయనా.
బా పాడి బా. రే శ్రీనాథ్, బయటికి రారా.
ఏమిరా? ఏ?
బయటికి రా.
ఏమిరా?
ఆ సింగం శివారెడ్డి సార్ వచ్చినాడు, గుద్ద దిగిన నీకు పది దిగుతారు రారా.
ఒరే, నిమ్మలం ఉచ్చలన పోయినరా.
ఒరే మన పోసుకుంటారా దిగుతారా ఇప్పా.
ఒరే కొడితే మళ్ళీ ఉచ్చలాడ పడతావు, ఇప్పుడే పోసొచ్చారా?
ఏ నువ్వు రారా.
నేను
పాపా పాపా.
ఏం నా కొడుకురా?
లేరు ఆ ఎస్ఐ సింగం శివారెడ్డి సార్ వచ్చారు, పిలిచారు రా అంటారా.
ఏ ఎందుకు వచ్చినానంటున్నా?
మనం అన్నందిని లెక్క దిగినలే.
వారిని పాసుకులో ఇంతవరకు ఆ ఓనర్ అన్నాడు నా, నువ్వెందుకు పోలీస్ కేసు పెడతా అని చెప్పి ఎస్ఐ వచ్చినాడా?
రే ఎస్ఐ వచ్చాడు, గుద్ద దిగారా, గుద్దంతా నచ్చిందిరా. రా రా రా.
రా కుతికలగాడి వరకు తిని బిల్లు కట్టకపోతే ఎట్రా? ఇంకా ఇద్దరు
సార్ సార్
రే ఇందా నీకు కొట్టినా కదా.
సార్ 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 నమస్తే సార్.
కాదు, కుతికలగాడి వరకు తిని బాత్రూంలో ఉండా అని ఫోన్లు మాట్లాడతా ఓనర్ని ఇబ్బంది పెడుతున్నారే.
సార్ సార్ అట్టగా సార్, నాకు ఫోన్ వచ్చింటే పోయినా సార్, వీళ్ళిద్దరు కడతారని నేను అనుకున్నా సార్.
రే రవి ఇట్రా, ఓనర్ని పిలిచట.
Okay sir.
Sir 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 వాళ్ళిద్దరు కడతారని చెప్పేసి మేము పక్క పోయినాం సార్. ఎవరెవరు కడతారులే సార్ మా వాళ్ళే.
సార్ వాళ్ళు కడతారని మేము పోయినాం సార్.
ఫోన్ వచ్చి పోయినా సార్.
ఒకరి అంటే ఓనర్ నా ఫోన్ చేసినాడు ఇప్పుడు, మీరు ఒకరి మీద ఒకరు చెప్తా అంటే ఎవరు బాత్రూమ్ లేకపోయినది?
వాళ్ళు కడతారని పోయినాం సార్. ఇదో వీడే సార్.
ఏం సార్?
బాత్రూమ్ లేకపోతే డబ్బులు ఎవరు కడతారా తినేసి?
ఏం లేదు sir, restaurant Thums Up full cooling ఇచ్చింది సార్. ఆ తగాలకు కింద అట్నే కాడుతున్నాయి sir.
Sir sir
sir తినేసి డబ్బులు కట్టకుండా ఒకోడు ఒక ఇకారాలు పడతా ఫోన్లు మాట్లాడతా అంటే ముందు రా.
sir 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 కొట్టారు సార్.
నువ్వేం రా ఏనుగు నెట్టుండవు?
సార్ ఏం సార్ మీరు కొడుతున్నారు? కావాలంటే ఇక్కడ బోకులు కడుగుతాంలే సార్ మేము.
రెస్టారెంట్ తినేసి మీ ఇష్ట ప్రకారం ఒకరు ఒక పక్క పోతే
సార్ వాళ్ళేమో మా దగ్గర లెక్క ఉందనుకున్నారు, మేమేమో వాళ్ళ దగ్గర లెక్క ఉందనుకున్నాం. తప్పు అయిపోయిందిలే సార్, ఓనర్ పిలిపిండి సార్.
ఓనర్ ఇట్రమ్మా,
రాన్నా స్వామి చెప్పు
సార్ చెప్పండి సార్.
నీకెంత రావాలా?
4000 రావాలా సార్.
నీ దగ్గర వర్కర్స్ ఎంతమంది ఉన్నారు?
6 మంది ఉన్నారు సార్.
6 మంది ఉంటే రేపు వాళ్ళ సెలవు ఇచ్చి వీళ్ళని పెట్టుకో.
సార్ సరేలేండి సార్.
వీళ్ళు పద్దనే పని. నెక్స్ట్ నాకు రెస్టారెంట్ నుంచి ఫోన్ రాకూడదు, ఫోన్ వస్తే తాడు తీస్తావు కోరికి.
సరేలేండి సార్. ఓకేలేండి సార్.
సార్ సార్ మీరు ఫోన్ సార్. నా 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 నేను కావాలంటే బోకులు కడిగి నేను లెక్కంతా చెల్లేద్దాం పొమ్మని చెప్పున్నా సార్.
చెల్లించాంలే సార్,
సార్
ఏయ్
చెల్లించాం సార్.
సార్
సరేలేండి సార్.
నా ఫోన్ రాకూడదు మళ్ళా.
ఓకేలేండి సార్.
సో ఈ వీడియో అయితే చూసినారు కదన్నా. ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. కొంతమంది ఫ్రెండ్స్ ఇట్లా రెస్టారెంట్లోకి వెళ్ళినప్పుడు వాడు కడతాడని ఈడు, ఈడు కడతాడని వాడు ఉద్దేశంతో వేరే వాళ్ళు కదా కట్టేదని చెప్పేసి ఇంటికి పార్సల్ తినేది కూడా ఎక్కువైపోతుంది. ఏం పట్టనన్నా? అవునా?
అంతే కదా.
3 పార్సల్ తీసుకుందా, 3 పార్సల్ ఇంటికి.
మూడు తీసుకున్నావు ఏనా?
కరెక్టే, చాలా మంది ఉన్నారులే.
ఇది ఇట్లా టోళ్ళు అంతుంటే పార్సల్ తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళని ఉద్దేశించి మాత్రం ఈ వీడియో కామెడీ కోసం మాత్రమే తీసాము. సో ఇక్కడ ఈ S2 రెస్టారెంట్లో ఈ రోజు వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే రేపు ఆదివారం, ఎన్నో తేదీన ఆదివారం 15వ తేదీకి కరెక్ట్గా మన పులివెందులో S2 restaurant పెట్టి 4 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది.
15.
ఆదివారం ఏమన్నా మన వాళ్ళకి డిస్కౌంట్ ఉందా?
ఆఫర్లు ఉన్నాయి, డిస్కౌంట్ ఉంది, 10% డిస్కౌంట్ ఉందన్న.
అంటే ఏది తీసుకున్నా?
ఏది తీసుకున్నా కానీ.
సో గ్రాండ్గా సక్సెస్ చేసి 3 సంవత్సరాలు దాటుకొని 4వ సంవత్సరంలోకి అడుగు పెట్టడం సందర్భంగా ఈ వీడియో అయితే మనం చేయడం జరిగింది. సో ఇంకోటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఈ S2 రెస్టారెంట్లో మన ఇంట్లో చేసుకునే మసాలాలు మాత్రమే వాడి ఇక్కడైతే ఫుడ్ తయారు చేస్తున్నారు. అలాగే లైవ్ మన ముందే చేసి వంట ఇస్తున్నారు. అంటే ముందు చేసి తయారు చేసి పెట్టి మీరు రాగానే ఇవ్వరు. లైవ్లో మన ఇక్కడ కూర్చోబెట్టి కూర్చున్న తర్వాతనే మీరు ఏదైతే ఆర్డర్ ఇస్తారో అవి మాత్రమే తీసుకొని ఇస్తారు. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ దొరికే ఉలవచారు మరియు పెరుగన్నం స్పెషల్ టేస్ట్ కలిగి ఉంటుంది. దాంట్లో 10% డిస్కౌంట్ ఎప్పుడు ఉంటుంది. ఓకేనా? ఇంకా ఏమన్నా మన దాంట్లో ఏమన్నా స్పెషల్ ఏమేమి ఉంటాయనా?
అన్న మన దాంట్లో స్టార్టర్స్ కాజు కోడి పకోడీ, చికెన్ పెప్పరు, మష్రూమ్ పెప్పరు, ఇలా ఐటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయన్న.
ఓకేనా?
ఓకే.
అంటే 10% డిస్కౌంట్ అనేది ఈ ఆదివారం వరకు మాత్రమే,
ఆదివారం నుంచి 20 తారీఖు వరకు ఉంటుందన్న.
అంటే
5 రోజులు, 5 రోజులు.
5 డేస్ ఉంటుందన్న, 5 రోజులు ఉంటుందన్న.
ఓకే ఓకే. సో ఇంకెందుకు లేటు, మన పులివెందులో S2 restaurant గ్రాండ్గా 4వ సంవత్సరంలోకి అడుగు పెట్టడం వల్ల మీకు కంగ్రాచులేషన్ అన్న.
ఓకే అన్న, thanks అన్న.
Thank you నా అన్న. ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసి మంచి ఫుడ్ అయితే ఇచ్చాడు మాకు. సో అన్న కోసం మన పులివెందులో ఉన్నారు కాబట్టి మంచి సపోర్ట్ ఇవ్వడం కోసం అయితే ఈ వీడియో తీసినాం. మాట్లాడినా
పెరుగన్నము ఉలవచారు సూపర్ గా ఉంది బా ఈడ మాత్రం.
కాదు. ఇంకోటి మన సింగం శివారెడ్డి సార్ చాన్నాళ్ళకు మన వీడియోలోకి వచ్చాడు. మన రాఘవేంద్ర నాకు ఎనిగి పక్క బ్యాక్ పగిలిపోయింది. కామెడీ కొట్టున్నా అంటే బాబాయ్ నిజంగానే కొట్టాడు. బాబాయ్ ఏమన్నా రెండు మాటలు చెప్పండి మీరు. ఎస్ఐ సార్ మాట్లాడండి.
సింగం పోరు శివారెడ్డి నా పేరు, ఎస్ఐ గారిని. ఈ రాఘవేంద్ర గారు తినేసి ఇక్కడ ఫోన్లో మాట్లాడుతా ఒకరి మీద ఒకరు చెప్పుకోవడంతో నాకు ఓనర్ గారు ఫోన్ చేశారు. అందుకు పిలిపించాడు, రే అని గట్టిగా అరిచాడు. ఒక ఏటు పడింది. అప్పుడు భయం తగిలి అందరిని పిలిపించాడు. ఇక్కడ పెరుగన్నం కానీ ఉలవచారు కానీ స్పెషల్ చికెన్ బిర్యానీ కానీ సూపర్గా ఉంది. ఒకసారి తినండి, తర్వాత మీ పిల్లలతో మీ ఫ్యామిలీతో వస్తారు.
ఓకేనా? ఇంకోటి ఈరోజు మనం ఇక్కడ రావడానికి కారణం కూడా మన సింగం శివారెడ్డి బాబాయ్ స్పెషల్గా ఇన్వైట్ చేశాడు. ఇప్పుడు మన
పడు దాయికి
మురళి అన్న మాట్లాడతాడు, మాట్లాడినా.
వెజ్ నాన్ వెజ్ ఫ్యామిలీతో వచ్చి భోంచేయాలంటే చక్కటి రుచి కలిగినది S2 restaurant. సూపర్గా ఉంది, అందరూ వచ్చి భోంచేయండి.
సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
గంట కొట్టండి.
సబ్స్క్రైబ్ బాబాయ్, నువ్వు ఏదో చెప్పు బాబాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టండి,
గంట స్వామి కొడతాడు, స్వామి కొట్టేది గంట, నువ్వు కొట్టకూడదు.
గంట రెండు
లైక్ చేయండి.
ఓకే చెప్పు శ్రీనాథ్ అన్న.
కామెంట్ చేయండి.
ఓకే. సో ప్రతి ఒక్కరూ మన S2 రెస్టారెంట్కి విజిట్ చేసి ప్రతి ఒక్కరు మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. Okay, thank you, bye.
Bye.
Subscribe.